చీమలు శ్రమైక జీవులు అంటారు వీటిని. అవి అంత డిసిప్లైన్గా మనుషులు కూడా పనిచేయలేరు. అవి రాణి సీమ, రాజు సీమ ఉంటాయి. రాణి సీమ గుడ్లు పెట్టేదే దాని పని, ఇంకా ఏం పని చేయదు అది. శ్రమజీవులు ఉంటాయి. ఆ చీమలు కూలి చీమలు. ఆ కూలి చీమలు ఎప్పుడు ఆహారాన్ని సేకరిస్తాయి అన్నమాట కూలి చీమలు.
దీంట్లో అసలు
ఇక ఎంత ఎంత మిలిటరీ పోయినట్టు పోతాయి, ఎంత ఆహారాన్ని తయారు చేస్తాయి. 6 నెలలకైటుగా వానాకాలం మేత పట్టుకొని పోతున్నాయి. ప్రతి చీమ చూడు పొలంలో నుంచి గడ్డి గింజలను పట్టుకొని పోతున్నాయి. ప్రతి చీమ గడ్డి గింజలను పెట్టిపోయి వానాకాలానికి 6 నెలలకైటుగా దాచుకుంటాయి చీమలు. దాంట్లో కూలి చీమలే ఈ పని అంతా చేసేది. ఆ చీమ చేయలేదు, ఈ చీమ చేయలేదు అనేది ఉండదు వాటికి, అన్ని పని చేస్తాయి. రాణి చీమ మాత్రం గుడ్లు పెట్టే పనే, ఇంకేం చేయదు అది. ఆ కూలి చీమలే ఆ గుడ్లను పొదిగి పిల్లలు చేస్తుంది.
ఎంత లైన్ ఎంత బాగుంది
మళ్ళీ దాంట్లో మిలిటరీ చీమలు ఉంటాయి. ఆ మిలిటరీ చీమలు ఎవరైనా కాలు పెడితే కరిసే పని వాటిది. వాటి రక్షణ అన్నమాట. పుట్టలోకి ఎవరు రానికుండా, వాటి మీద జోలికి ఎవరు రాకుండా అవి కరుస్తాయి అన్నమాట. ఆ చీమలే కరుస్తాయి, మిగిలిన చీమలు కరవు. కొన్ని ఉరికనే బారాడతాయి. కాబట్టి చీమలు కూడా గండు చీమలని, ఎర్ర చీమలని, మరి ఆ ఎర్ర చీమలని కొంతమంది కరెంటు చీమలు అంటారు, గండు చీమలు అంటారు, కొరివి కట్టు చీమలు అంటారు, కొరివి చీమలు అంటారు. కొన్ని పుల్ల చీమలు ఉంటాయి, పళ్ళ చెట్లలో బాగా దట్టంగా నీడ ఉండే కాడ చెట్లలో ఉంటాయి. అవి కొరివి చీమలు, పుల్ల చీమలు, ఇన్ని రకాల.
చెప్పండి.
మనుషులేమో ఒకరు పని చేస్తుంటే ఒకరు తప్పించుకుంటారు, కానీ చీమలు అట్ట కాదు. వాటి పని అవి ఖచ్చితంగా చేస్తూనే ఉంటాయి. చీమల్లో కూలి సీమ, మరి రాణి సీమ, రాజు సీమ, ఇట్లా ఈగలు కూడా అంతే ఉంటాయి. కూలీ సీమలు పనిచేయటమే, ఆహారాన్ని సేకరించడం. మళ్ళీ మిలిటరీ సీమలాగా రక్షణ సీమలు ఉంటాయి. అవి ఎవరైనా కాలు పెడితే వాళ్ళని కుడతాయి అన్నమాట. కాబట్టి వానాకాలానికి 6 నెలలకైటుగా అవి ఆహారాన్ని సేకరించుకుంటాయి. వాటిల్లో ఉండే పట్టుదల అది. మరి అప్పుడు చీమలు చూసి మనుషులు ఎంతో నేర్చుకునేది ఉంది. ఏంటంటే వాటిలాగా కష్టపడటం, వాటిలాగా ఐక్యంగా ఉండడం. మరి నువ్వు చేయి, నువ్వు పని నువ్వు చేయి అని అనకుండా అన్నీ కలిసికట్టుగా పనిచేసేది వాటిలో మనం చూసి నేర్చుకోవాల్సింది. మనకు ఆదర్శం ఏంటంటే చీమలు కలిసికట్టుగా పనిచేయడం, 24 గంటలు పనిచేయడం. కాబట్టి చీమలు మానవులకి ఎంతో ఆదర్శవంతమైనవి. వాటిని చూసి నేర్చుకోవాల్సింది చాలా ఉంటుంది మనకి. కాబట్టి పిల్లలకు కూడా చీమల గురించి పాఠాలు ఉన్నాయి. అవి సైన్స్లో పాఠాలు ఉంటాయి. అవి చీమలు ఎంత ఈగలు కూడా అంతే ఉంటాయి. మరి కందిరీగలు, తేనీగలు, మరి చీమలు, చీమల్లో సలిసీమలు, మరి కట్టిసీమలు, రాణి ఈగ, రాజు ఈగ ఉంటాయి.
తేనెలో కూడా రాణి ఈగ ఉంటుంది అంటారు.
అవి గుడ్లు పెట్టే పని.
అవి ఇప్పుడు తేనె తొట్లు సార్, మన తోటలో తేనె తొట్లు 5,000 అయిద్ది అంటారు సార్, తెద్దామా?
మరి కూలి సీమలు తేనెను సేకరిస్తాయి. ఏంది
తేనె తొట్టి
తెస్తే బాగానే ఉంటుంది, పెట్టుకోవచ్చు.
పెంపుడి పెడదామంటారా?
పెడదాం, పెడదాం.
భలేగా ఉంది.
ఒకటి ఎక్కడో సేకరించి. రైట్.